జగన్మోహన్ రెడ్డి తన 5 ఏళ్ల పాలనలో రైతులను అష్ట కష్టాలు పెట్టి ఆ రైతుల కంట రక్త కన్నీరు కార్పించి ఇవాళ మొసలి కన్నీరు కారుస్తూ ట్వీట్ పెట్టాడు. రైతులకు అన్యాయం జరిగిపోతూ ఉంది, రైతులు నష్టపోతూ ఉన్నారు, రైతులకు న్యాయం చేయాలి అని రైతుల భజన మొదలుపెట్టాడు. నీ 5 ఏళ్ల పాలనలో నువ్వు ఏ రైతును ఆదుకున్నావో, ఏ రైతుకు న్యాయం చేశావో స్పష్టంగా చెప్పగలుగుతావా జగన్ రెడ్డి అంటూ ప్రజలు నిలదీస్తున్నారు. వరదలు వచ్చినా, తుఫాన్లు వచ్చినా ఏనాడు ఆ రైతులను కానీ ఆ ప్రజలను కానీ ఆదుకున్న పాపాన పోలేదు జగన్ రెడ్డి. అమరావతి మహిళా రైతులు కనకదుర్గ దేవాలయానికి వెళ్ళినా, సూర్య దేవాలయానికి వెళ్ళినా, వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళే ప్రయత్నం చేసినా ఎన్ని ఇబ్బందులు పెట్టాడో, ఎన్ని కష్టాలు పెట్టాడో, వారిని ఎలా హింసించాడో రాష్ట్రం అంతా చూసింది. ఆ సంఘటనని రైతులు ఇంకా మర్చిపోకముందే జగన్మోహన్ రెడ్డి ఇవాళ మొసల కన్నీరు కారుస్తున్నాడు. నీ హయాంలో సూక్ష్మ సేద్యం లేదు, ఎరువులను ఏనాడు సకాలంలో నువ్వు ఇవ్వలేదు. ఆ ఇచ్చినవి కూడా నీ మేనమామ కల్తీ చేసి నమ్ముకున్న మందులు తప్ప, ఎరువులు తప్ప సక్రమంగా రైతులకు ఎరువులు కూడా పంపిణీ చేయలేకపోయావు, సాగు నీరు కూడా అందించలేకపోయావు. నీ పాలనలో రైతులు క్రాప్ హాలిడే ప్రకటించిన రోజులు అనేకం. ఆఖరికి చంద్రబాబు నాయుడు గారు నిర్మించిన పట్టిసీమ ద్వారా కృష్ణా డెల్టాకి రైతులకు నీళ్లు కూడా ఇవ్వడానికి ప్రాణం ఒప్పక, మనసు ఒప్పుకోక, ఎక్కడ నీళ్ళిస్తే చంద్రబాబు నాయుడు గారికి పేరు వస్తుందన్న దొగ్గుతతో ఆ పట్టిసీమ ద్వారా నీళ్లు కూడా ఇవ్వలేకపోయావు. నీ పాలనలో రైతులు ఎన్ని కష్టాలు అనుభవించారో, ఎంత నరకయాతన అనుభవించారో అందరికీ తెలుసు. ధాన్యం కొన్నాక 6 నెలలకు కూడా నువ్వు డబ్బులు ఇవ్వలేకపోతే ఆ రైతులు ఎవరికి చెప్పుకోవాలో తెలియక నీకు ఎన్ని శాపనార్థాలు పెట్టారో నువ్వు అప్పుడే మర్చిపోయావు. ఆ రైతుల శాపాల ఫలితమే నువ్వు 11 సీట్లకు పరిమితమయ్యి రాష్ట్రాన్ని వదిలిపెట్టి యలహంక పారిపోయినా కూడా ఇంకా అబద్ధాలు చెప్పటం, నీచ రాజకీయాలు చేయటం, రైతుల పేరిట ట్వీట్లు వేస్తూ ఏదో రైతు ఉద్ధారకుడిలా ఫోజులు ఇవ్వటం నీకే చెల్లింది జగన్ రెడ్డి. నీ 5 ఏళ్ల పాలనలో పంటల బీమా ఎప్పుడన్నా కట్టావా నువ్వు? కడితే ఆ వివరాలు నీ దగ్గర ఉంటే నీ ట్విట్టర్ అకౌంట్లో పెట్టు, రైతులకు తెలియజేయి, ప్రజలకు తెలియజేయి. 2-3 సంవత్సరాలు కరోనా నెపంతో అన్నీ అటకెక్కించావు, ఆ డబ్బులన్నీ దిగమింగేశావు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు కూడా మింగేశావు నువ్వు. ఒక సంవత్సరం ముగ్గురికి మాత్రమే రైతు పంటలకు బీమా చేసావు నువ్వు. ఆ బీమా కూడా కడప జిల్లాలో నీ ప్రాంతంలో నీకు అనుకూలమైన ముగ్గురి పేరిట నువ్వు బీమా చేసి వారికి మాత్రమే ఇచ్చావు. ఆ సంగతి ఇంకా ప్రజలు మర్చిపోలేదు, రైతులు అసలు మర్చిపోలే. ఇంకా సిగ్గు శరం లేకుండా ట్వీట్లు వేస్తున్నావు నువ్వు ఇవాళ. నీ హయాంలో రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధర లేక, ఛార్జీలు కూడా గిట్టుబాటు కాక రోడ్ల మీద పారబోసిన సంగతి అప్పుడే మర్చిపోదు ఎలా జగన్ రెడ్డి నువ్వు? కేజీ టమాటా 2 రూపాయలకి దిగజారిపోయిన రోజున నువ్వు ఎక్కడ తొంగున్నావు? ఆ రోజు నువ్వు ఎందుకు వాళ్ళని ఆదుకోలేకపోయావు? ఆలుగడ్డకి ఉల్లిగడ్డకి తేడా తెలియని నువ్వు కూడా రైతుల గురించి, పంటల గురించి, వాళ్ళ ఇబ్బందుల గురించి మాట్లాడుతుంటే ఆ ఉల్లిగడ్డ కూడా నవ్వుతుంది. నీ పాలనలో మార్కెట్ యార్డ్ని అస్తవ్యస్తం చేసి దోపిడీదారుని, ముఠానాయకుల్ని అక్కడ నియమించి ఆ మార్కెట్ యార్డ్ని ఎలా దోచుకున్నావో, రైతుని ఎలా ఇబ్బంది పెట్టారో ప్రజలంతా మర్చిపోలే. ఇంకా రైతులకి ఇంకా అన్ని గుర్తు ఉన్నాయి. జగన్ రెడ్డి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ రైతుల్ని ఎలా ఆదుకుంటుందో, వారికి ఎలా భరోసానిస్తుందో, వారికి ఎలా అండగా నిలబడుతుందో ఇవాళ ప్రజలు చూస్తున్నారు, రైతులు చూస్తున్నారు. ధాన్యం కొన్న 24 గంటల్లోపే వారి ఖాతాలో నగదు జమ చేసి ఆ రైతుల కళ్ళలో ఆనందం చూస్తుంది కూటమి ప్రభుత్వం. ఆ ఆనందాన్ని చూసి నీ కళ్ళలో నిప్పులు పోసుకుంటున్నావు నువ్వు. ట్విట్టర్లో ఒక అకౌంట్ ఉంది కదా అని రాష్ట్ర ప్రజలు ఎట్టాగో నన్ను నమ్మట్లేదు, దేశ ప్రజలనన్నా నీ ట్వీట్ల ద్వారా నమ్మించి వంచించి భ్రమింపజేసే ప్రయత్నం చేద్దామని నువ్వు భ్రమల్లో బ్రతుకుతున్నావు. రాష్ట్రం కాదు, దేశం కాదు, యావత్ ప్రపంచం నిన్ను అసహించుకుంటా ఉంది. నీ దోపిడీ ఖండాంతరాలు దాటి ఘనకీర్తిని తెచ్చుకుంది. నువ్వు రైతుల గురించి, రైతుల కష్టాల గురించి, గిట్టుబాటు ధరల గురించి, వారి సాధక బాధకాల గురించి ట్వీట్లు వేస్తా మాట్లాడుతూ ఉంటే ఆలుగడ్డ కూడా సిగ్గుతో చచ్చిపోయే పరిస్థితి తీసుకొచ్చావు నువ్వు. ఆలుగడ్డ కూడా సిగ్గుతో చచ్చిపోయేలా చేస్తున్నావు. దయచేసి రైతుల పేరు ఎత్తకు, రైతుల గురించి మాట్లాడకు, రైతుల మీద ట్వీట్లు వేయకు, రైతుల ఉద్ధారకుడిలా ఫోజులు ఇవ్వకు.